Varicose veins అనేది వెయిన్స్ వాటి పటుత్వాన్ని కోల్పోయి లోపల ఉన్న వాల్వ్స్ అనేటి డ్యామేజ్ కానీ డిఫెక్ట్ కానీ అయినప్పుడు పల్చబడతాయి అన్నమాట. సో పల్చబడి పైకి కనిపిస్తాయి. సో పైకి కనిపించినప్పుడు దాన్ని వ్యారికోసిటీ అంటారు. సో ప్రధానంగా అది లోయర్ ఎక్స్ట్రిమిటీస్కి వస్తుంది, కాళ్ళకు వస్తుంది. సో దాన్ని వెరికోస్ వెయిన్స్ అంటారు.
అంటే మన కంటికే కనిపిస్తుంది అది చూడడానికి.
కనిపిస్తుంది.
అంటే మనకు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్లేసెస్ లో వెయిన్స్ మామూలుగానే కనిపిస్తూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ప్లేసెస్ లో.
అవి కొంచెం ఉబ్బు ఉంటాయి, పటుత్వం కోల్పోతాయి అన్నమాట. పటుత్వం, ఆ ఎలాస్టిసిటీ అనేది పోయి కొంచెం ఎలాంగేట్ అవుతాయి. సో అప్పుడు ఇంకా పైకి కనిపిస్తుంది, ఉబ్బినట్టు కనిపిస్తుంది, దాన్ని మనం టచ్ చేయొచ్చు. సో అప్పుడు అది ఇంకా బ్లూయిష్ కలర్లో ఉంటుంది. సో బ్లూయిష్ కలరు అది పైకి కనిపించేది వెరికోసిటీ అంటాం.
అసలు ఎందువల్ల వస్తుంది అంటారు ఇది?
ఇది మేజర్ కారణం ఏంటంటే నిల్చోవడం, కంటిన్యూస్ నిల్చోవడం కానీ కంటిన్యూస్ కూర్చోవడం కానీ ఏదైనా, అది 1-2 అవర్స్ అని కాదు, బియాండ్ ఒక 5 to 6 hours on daily basis, వృత్తిపరంగా కావచ్చు మరి ఏదైనా కావచ్చు, prolonged continuous standing or sitting. So అలా చేస్తే మాత్రం ఈజీగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది.